శ్రీమాత్రే నమః. అక్టోబర్ 18వ తేదీ ఒక విశేషం ఉంది. అదేంటంటే ధనత్రయోదశి, శనిత్రయోదశి రెండూ కలిసి వచ్చాయి ఆ రోజు. ఆ రోజు సాయంత్రం చీకటి పడేటటువంటి సమయంలో మనం మనకున్నటువంటి గండదోషాలు తొలగిపోవడానికి, యమధర్మరాజు యొక్క అనుగ్రహం కలగడానికి, వాహన ప్రమాదాలు, అపమృత్యు దోషాలు తొలగిపోవడం కోసం యమదీపారాధన చెయ్యాలి. ఎవరింట్లో వాళ్ళు దక్షిణం వైపు యమదీపం అనేటటువంటిది ఆరాధన చేసుకోండి. అలా చేయలేనటువంటి వాళ్ళు లేదా chirravuri గారి చేతుల మీదుగా మాకు జరగాలి మా గోత్రనామాలతో అనుకునేటటువంటి వాళ్ళు మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మన గోశాలలో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మన chirravuri గోశాలలో సాయంత్రం యమ ఆరాధన, యమదీప, యమజ్వాల ఆరాధన అనేటటువంటి జరుగుతుందన్నమాట. దీనికి మీ గోత్రనామాలు నమోదు చేయించుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మన chirravuri FOUNDATION నెంబర్కి యమజ్వాల అని కానీ యమదీపం అని కానీ మెసేజ్ చేయండి. ఇది చేయించుకోవడం వల్ల ఏడాది పాటు, అంటే మళ్ళీ వచ్చేటటువంటి ధనత్రయోదశి యమదీపం వరకు కూడా మీకున్నటువంటి అపమృత్యు దోషాలు, రోగ భయాలు, రోగపీడలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొనాలి అనుకునేటటువంటి వాళ్ళు ఒక అరకిలో నువ్వుల నూనె ఒక్కొక్కరికి తీసుకుని మన గోశాల దగ్గరికి వచ్చేసేయండి. చక్కగా అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం. యమధర్మరాజు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జయం.